ఆపరేషన్ సిందూర్ సమయంలో పాకిస్థాన్కు బహిరంగ మద్దతు తెలిపిన తుర్కియే పట్ల భారత్లో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పటికే తమ టూర్ లిస్టులో నుంచి ఆ దేశాన్ని పలువురు తొలగించుకోగా, తాజాగా తుర్కియేలో డెస్టినేషన్ వెడ్డింగ్కు ప్రణాళిక వేసుకున్న వారు వెనుకంజ వేస్తున్నారని ఓ వెడ్డింగ్ ప్లానింగ్ సంస్థ ప్రతినిధి తెలిపారు. దాదాపు ముప్పై జంటలు తుర్కియేకు బదులుగా ఇటలీ, బ్రిటన్ లాంటి దేశాలను పరిశీలిస్తున్నారని చెప్పారు. అటు ప్రముఖ ఆన్లైన్ రీటైల్ సంస్థలు కూడా తమ ప్లాట్ఫామ్ల నుంచి తుర్కియేకు చెందిన వస్తువుల అమ్మకాలను నిలిపివేశాయి.
పాకిస్తాన్కు వంతపాడిన తుర్కియేకు భారత్ నుంచి సెగ గట్టిగానే తగులుతోంది. గత కొంతకాలంగా భారత డెస్టినేషన్ వెడ్డింగులకు కేంద్రంగా ఉంటున్న తుర్కియేలో ఇప్పుడు బ్యాండ్ బాజా బారాత్ సందడి ఆగిపోనుంది. ఫలితంగా దాదాపు ఏడు వందల డెబ్బై కోట్ల ఆదాయాన్ని ఆ దేశం కోల్పోనుందని నిపుణులు చెబుతున్నారు. తుర్కియేలోని తీర ప్రాంతాలతో పాటు ఇస్తాంబుల్లోని ప్యాలెస్లలో ఎక్కువగా డెస్టినేషన్ వెడ్డింగ్లు జరుగుతుంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో భారత్ నుంచి పదమూడు జంటలు అక్కడ వివాహం చేసుకోగా గతేడాది ఆ సంఖ్య ఏకంగా యాభైకి చేరింది. భారత్ నుంచి డెస్టినేషన్ వెడ్డింగ్ కోసం తుర్కియేకు వెళ్లే వారితో ఆ దేశ పర్యాటక రంగానికి ఏటా సగటున నూట నలభై మిలియన్ డాలర్ల ఆదాయం లభిస్తోందని ప్రముఖ వెడ్డింగ్ ప్లానింగ్ సంస్థ కెస్టోన్ ఉత్సవ్ సీనియర్ ప్రతినిధి నిఖిల్ మహాజన్ వెల్లడించారు. సగటున ఒక్కో వివాహానికి అయ్యే ఖర్చు ఇరవై ఐదు కోట్ల రూపాయల పైనే ఉంటుందని ఆ రంగానికి చెందిన నివేదికను ఉటంకిస్తూ జాతీయ మీడియా కథనాన్ని ప్రచురించింది. పెళ్లికి వచ్చే అతిథుల లోకల్ టూర్స్తో తుర్కియేకు మరింత ఆదాయం సమకూరుతుందని వెల్లడించింది. ఈ ఏడాది తుర్కియేలో భారత్ నుంచి ముప్పై జంటలు వివాహం చేసుకునేందుకు షెడ్యూల్ చేసుకున్నాయని జాతీయ మీడియా పేర్కొంది. తాజా వివాదంతో ఆ జంటలు ప్రత్యామ్నాయ వేదికను ఎంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని తెలిపింది. ఆ వివాహాలు రద్దయితే తుర్కియే ఆదాయాన్ని కోల్పోవడంతో పాటు స్థానికులకు ఉపాధి దూరమవుతుందని వెల్లడించింది. గతేడాది వెడ్డింగ్ టూరిజం ద్వారా తుర్కియే మూడు బిలియన్ డాలర్ల ఆదాయాన్ని ఆర్జించగా అందులో మూడు శాతం భారతీయ జంటల నుంచే వచ్చిందని వివరించింది. అటు ప్రముఖ ఆన్లైన్ రిటైల్ సంస్థలు ఏజియో, మింత్రా కూడా తమ ప్లాట్ఫామ్ల నుంచి తుర్కియేకు చెందిన వస్తువుల అమ్మకాలను నిలిపివేశాయి. కోటాన్, ఎల్సీ వైకికి, మావి వంటి తుర్కిష్ దుస్తుల బ్రాండ్ల అమ్మకాల్ని ఏజియో ఆపేసింది. ఆ దేశంలో తమ సంస్థ కార్యాలయాన్ని కూడా మూసివేసినట్లు రిలయన్స్కు చెందిన ఓ అధికారి పేర్కొన్నారు. చండీగఢ్ విశ్వవిద్యాలయం కూడా తుర్కియే, అజర్బైజాన్కు చెందిన ఇరవై మూడు యూనివర్సిటీలతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. పాకిస్తాన్కు మద్దతుగా నిలిచిన తుర్కియే, అజర్బైజాన్ దేశాలతో పర్యాటకం సహా అన్ని రకాల వ్యాపార సంబంధాలు తెంచుకోవాలని పలు దేశీయ వర్తక సమాఖ్యలు డిమాండ్ చేశాయి. అఖిల భారత వ్యాపారుల సమాఖ్య కేట్, అఖిల భారత రత్నాభరణాల దేశీయ మండలి జీజేసీ ఆ జాబితాలో ఉన్నాయి.